అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మంత్రులకి ఎమ్మెల్యేలకి ఆ స్పేస్ ఉందా, అవకాశం ఉందా?
నాకు తెలియదు అది
ఓకే, ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన మీద మీ కామెంట్?
అటవిక పాలన, అంతకంటే ఇంక నేను కామెంట్ చేయలేను దాని మీద.
ఓకే ఓకే.
ఇప్పుడు ఆ మేయర్ గారితో కూడా దొంగ పట్టాలు ఇప్పిస్తున్నారు. ఎప్పుడో ఎన్టీ రామారావు పట్టాలు ఇచ్చినాయి, ఆ తర్వాత రిజిస్ట్రేషన్లు అవ్వలేదన్నారు ఉన్నాయి. తర్వాత రైల్వే వాళ్ళతో అనేక సమస్యలు ఉన్నాయి. డెఫినెట్గా ఇప్పుడు రైల్వే వాళ్ళతో మనం మాట్లాడి ఆ పంజాబ్ సెంటర్లో అదంతా కూడా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ తీసుకుంటే అన్నిటికీ ఈ రోజున నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రతి దానికి ప్రతి సమస్యకి సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ఆల్రెడీ ప్రెసిడెంట్స్ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఒకవేళ రైల్వే ల్యాండ్ అక్కడ ఆక్యుపై చేస్తున్నారు, వాళ్ళని మధ్య మధ్యలో రైల్వే వాళ్ళు ఖాళీ చేయమంటున్నారు, ఇల్లులు కట్టుకున్నారు, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నారు, వాళ్ళకి డాక్యుమెంట్ లేదు, డాక్యుమెంట్లు లేవు, ఇల్లులు కట్టేశారు, పట్ట కొండ మీద పట్టాలు అలాగే ఉన్నాయి.
ఓ డాక్యుమెంట్లు ఇల్లు కట్టేసుకున్నారు, మరి వాటి సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ అనేక మార్గాలు ఉంటాయి. నా ఉద్దేశం ప్రకారం నేను ఆలోచిస్తుంది, రైల్వే వాళ్ళకి ప్రభుత్వాలు వచ్చినాక Equivalent land railway railway మినిస్ట్రీకి compensate, రెండు గవర్నమెంట్లు కాబట్టి కాంపన్సేట్ చేసి వీళ్ళ దగ్గర వీళ్ళకి ల్యాండ్ ఇప్పించి క్రమబద్ధీకరణ చేయడం ఒకటే మార్గం.
Okay. ఓకే. ఓ సెటిల్మెంట్ జరగాలి వాళ్ళందరికీ
ఇలాంటివన్నీ చేయొచ్చు, చేయాలి. అట్లాగే భవానీ ఐలాండ్స్ని మంచి బ్రహ్మాండమైన రిసార్ట్ చేయొచ్చు, పున్నమి ఘాటు, అన్నీ చాలా అవకాశాలు ఉన్నాయి అక్కడ.
ఓకే. ఇప్పుడు సరే, ఫైనల్గా కూటమికి సంబంధించి చౌదరి గారు, మూడు పార్టీల అనుసంధానం, ఓటు ట్రాన్స్ఫర్ అయ్యిద్దంటారా? ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా అవతల వైపు నుంచి కొన్ని వ్యూహాలు జరుగుతున్నాయి, ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందంటారా పూర్తి స్థాయిలో?
అంటే రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు సహజం. పశ్చిమ నియోజకవర్గంలో అయితే మాత్రం నాకు అలా అటువంటి రకమైన సమస్య వాళ్ళు ఎన్ని ఎత్తులు వేసినా జరగకుండా నేను బుల్డోజ్ చేయగలనని అనుకుంటున్నాను.
ఓకే ఓకే. అంటే అది వెస్ట్ కదా, మొత్తం స్టేట్ లెవెల్లో.
స్టేట్ లెవెల్లో నిజానికి పదిహేను రోజుల నుంచి నేను టీవీ కానీ టీవీ చూడట్లేదు, పేపర్ చదవలేకపోతున్నా.
ఓకే. ఎట్లా ఉంటుంది దినచర్య, ఎట్లా ఉంటుంది షెడ్యూల్?
దినచర్య పొద్దున్నే ఆరు గంటలు లేచి కొంచెంసేపు ఎక్సర్సైజ్ చేసుకొని కారు ఎక్కేస్తే కారులోనే టిఫిన్ చేస్తున్నా.
ఓ
మళ్ళీ ఎప్పుడో లంచ్కి రెండున్నర మూడింటికి వస్తున్నాం.
ఓకే.
మళ్ళీ అరగంట గంటలో మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవడం.
మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవటం.
రాత్రి పది పదకొండు అవుతుంది. నేను రోజు ఎనిమిది గంటలు నిద్రపోయేవాడిని, ఇప్పుడు నాలుగు గంటలు నిద్రపోవాల్సి వస్తుంది.
ఓ అంటే ఓవరాల్గా ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో కూటమికి ఎన్ని స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఎంపీ స్థానాలు వచ్చేటువంటి ఎన్ని అవకాశం ఉందంటారు?
బాగా డెఫినెట్గా వన్ సైడ్ అయిపోద్దండి ఎలక్షన్ అని నా అభిప్రాయం.
వన్ సైడ్ అంటే
వన్ సైడెడ్ మంచి మెజారిటీ వస్తుంది కూటమికి,
అంటే వన్ ఫిఫ్టీ వన్ క్రాస్ చేస్తారంటారు జగన్మోహన్ రెడ్డిది?
అది నేను చెప్పలేను, కానీ డెఫినెట్గా మంచి మెజారిటీ వస్తుంది.
ఓకే ఓకే. మోదీ గారు ఎప్పుడు రాబోతున్నారు, ఎప్పుడు వరాలు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు మీ వెస్ట్కి రాబోతున్నారు?
మోడీ గారు రాకకి వరాలకి సంబంధం ఉండదు జనరల్గా. మోడీ గారు చేయకూడదు, ఎన్నికలు ఎన్నికల కోసం వస్తారు.
అంటే ఏదైనా అనౌన్స్ చేస్తారనేటువంటి
మోడీ గారు పది సంవత్సరాలు చేసింది చూడమని చెప్పడం వరాలు అని అంటే ఇప్పుడు ఏం గవర్నమెంట్ అడిగేది లేదు. మనం ఆల్రెడీ ఎన్నికలు లేనప్పుడు వస్తే మేనిఫెస్టోలో కొన్ని పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మేనిఫెస్టోలో పెట్టచ్చు కదా. ఓకే
కూటమి తరపున మేనిఫెస్టో రిలీజ్ అవుద్ది.
ఓకే ఓకే Pawan Kalyan గారి గురించి ఏమంటారు?
అది Pawan Kalyan గారు ఒక గొప్ప మానవతావాది. ఈ కూటమిని ఏర్పరచడానికి డెఫినెట్గా ఆయన త్యాగమూర్తిలాగా త్యాగం చేశారు. లేకపోతే అంటే విపక్ష ఓటు పోకూడదు అనేది ఒకటే ఒక ధ్యేయంతో ఆయన అన్ని చోట్ల కాంప్రమైజ్ అయ్యి కూటమిని ఏర్పరిచారు.
చీలకొండ. ఆయన అంటే త్యాగమూర్తి అంటున్నారు, త్యాగం చేశారు అంటున్నారు. ఏంటి త్యాగానికి ఫలితం ఉంటుందా?
అంటే ఓ అది కొత్త యంగెస్ట్ పార్టీ, యంగ్స్టర్స్ ఉన్నారు, అంతమందిని కన్విన్స్ చేసి అవన్నీ చేయటం అంత తేలిక కాదు.
ఓకే.
ఆయన డెఫినెట్గా వాళ్ళ పార్టీలో ఎంత అపోజిషను క్రిటిసిజము వచ్చినప్పటికి కూడా నిలదొక్కుని చేశారు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ని దృష్టిలో పెట్టుకొని, ఆంధ్రప్రదేశ్ ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేసింది అది. వాళ్ళ అన్న నాగబాబు గారికి కూడా ఫస్ట్ అనకాపల్లి కంటెస్ట్ చేద్దాం అనుకుని కూడా చేయలేక అది కూడా త్యాగం చేసి త్యాగం చేశారు.
భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు, త్యాగం చేశారు.
అది
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏంటి? పార్టీ వ్యూహం.
ప్రస్తుతానికి మిత్రధర్మం పాటించి కలిసి గవర్నమెంట్ నడపాలి, అక్కడ ఇక్కడ.
ఓకే ఓకే డెవలప్మెంట్ అనేటువంటిది ఎజెండా.
అది
Amaravati మీద లాస్ట్ వర్డ్ ఏం చెప్తారు?
డెవలప్మెంట్ అనేది. Amaravati మీద ఎప్పుడు చెప్పాను కదా, పొరపాట్లోనూ ఏదో రకంగా లాస్ట్ టైము వ్యతిరేకంగా వేసి రుచి చూశారు. Amaravati ని ఐదు సంవత్సరాలు ఒక అంగుళం కూడా కదిలించలేరు అని ఐదు ఐదు సంవత్సరాల క్రితం నేను చెప్పాను. ఒక అంగుళం సై స్థలం కూడా నాకు లేదని కూడా చెబుతూ వచ్చాను. Amaravati ఆటోమేటిక్గా గ్రోత్ ఇంజన్ మంచి స్పీడ్గా గ్రో అవుద్ది.
ఓకే, ఆ బాధ్యత తీసుకోబోతున్నారు.
అంటే అది గవర్నమెంట్ తీసుకుంటుంది, నేను ఒక ఎమ్మెల్యేగా చేయగలిగింది నేను చేస్తాను అంతే.
ఓకే, అంటే ప్రభుత్వం ఏర్పడితే మంత్రిగా క్యాబినెట్లో ఉండబోతున్నారా?
అది కూడా మనం చెప్ప చెప్పకూడదు, అది మాట్లాడకూడదు.
ఓకే.
ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలవటం ముఖ్యం. ప్రభుత్వంలో ఎవరు మంత్రులు అవుతారు అనేది పార్టీల పార్టీల మీద ఆధారపడి ఉంటుంది అది.
ఆ రోజు ఉన్నటువంటి నిర్ణయాలు, పార్టీల నిర్ణయాల మీద ఆధారపడి ఉండేటువంటి.
అందులో క్యాబినెట్ అనేది ముఖ్యమంత్రి గారి ఇష్టం కదా, అక్కడ ప్రధానమంత్రి గారి ఇష్టం.
ఓకే ఓకే.